సేమ్ మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుందండి. మళ్ళీ ఇవన్నీ రీస్టాక్ అయినాయండి. దీంట్లో కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. రీస్టాక్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇవన్నీ ఉన్నాయి శారీస్. ఇప్పుడు మీకు పిక్లో కనిపించేవన్నీ ఉన్నాయి. 440లోనే పెట్టాను. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఇవి 599 శారీస్ అండి. ఓకేనా? 599 శారీస్. ఇవి కూడా వచ్చేసి నేను మీకు ఈరోజు ఆఫర్లో 499లోనే పెడుతున్నానండి. ఓన్లీ 499లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 499 ఓన్లీ అండి. ఓకేనా? షిప్పింగ్ అనేది 50 రూపీస్ ఉంటుందండి. ఇవన్నీ ఆఫర్లోనే పెట్టేశాను. కావాల్సిన వాళ్ళు ఎన్నైనా బుక్ చేసుకోండి. ఓన్లీ 499. చూసారు ఎంత బాగుందో శారీ మాత్రం. అదిగోండి, ఓన్లీ 499 అండి. మనకి అప్పుడు రస్బెర్రీ శారీస్ వచ్చినాయి కదండి, సిల్వర్ జరీ, గోల్డ్ జరీ అలా. ఓకేనా? అలాంటి శారీసేనండి. మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్, ఓన్లీ 499 అండి. నెక్స్ట్ చినాన్ పట్టు అండి. ఇవి కూడా నేను మీకు ఓన్లీ 590లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 590 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి చినాన్ పట్టు. ఇది స్కై బ్లూ కలర్ టైప్ ఉంటుంది. పింక్ బ్లౌజ్ వస్తుందండి. సీక్వెన్స్ వర్క్తో అయితే బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 599, 590 అండి. అలానే శారీస్ వచ్చేసి 2-3 పెండింగ్లో ఉన్నాయండి. అమౌంట్స్ అయితే రాలేదు. ఒకసారి ఎవరో చెక్ చేసుకొని వేయండి. ఓకేనా? లేదంటే అవి కూడా ఆఫర్లో పెట్టేసేస్తాను. ఇవిగోండి, ఇవి 220 రూపీస్ శారీసేనండి. ఇందాక 220 రూపీస్ శారీస్ చూపించా కదా, వాటిల్లోనే ఇవి కూడా అండి. ఈ 2 కూడా క్రష్డ్ శారీస్ కూడా 420లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. కలర్ చూపిస్తాను. ఓన్లీ 420 అండి. ఓకేనా? ఓన్లీ 420 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ ఫ్రెష్ శారీసేనండి, కానీ మంచి ఆఫర్లు అయితే పెడుతున్నాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. లైట్ క్రష్ ఉంటుంది, fancy wear, only 420 rupees only అండి. ఫుల్ ఆఫర్ పెట్టాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి కూడా 440లోనే పెట్టానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 440 అండి. ఓకేనా? ఇవన్నీ 440. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ 440 అండి.
ఓకేనా? ఈ రెండు సేమ్ కాదండి, కలర్ వేరియేషన్ అయితే ఉంది. ఓన్లీ 440లోనే పెట్టానండి. గ్యాప్ బోర్డర్ శారీస్ అయితే 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అదే విధంగా అయితే వస్తుంది. కింద బోర్డర్ కలర్తో బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా ఓన్లీ 399లోనే పెట్టానండి. ఓన్లీ 399 అండి. Next cotton saris only 390 rupees only అండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఓన్లీ 390 అండి. మంచి ఆఫర్లో పెట్టాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా 390లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 390 అండి. మంచి ఆఫర్ శారీస్, 390 రూపీస్ ఓన్లీ. బ్లౌజెస్ అనేది ఇంక దీంట్లో వచ్చినవేనండి. ఓకేనా? ఇదిగోండి, దీంట్లో ఇలా వచ్చినవే. ఓన్లీ 390 రూపీస్ అండి.
Blouse.
ఇది బ్లౌజ్ కొంచెం వేరియేషన్ ఉంది కాబట్టి దీన్ని 370లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 370 అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని చేసుకున్నా 50 రూపీస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ కాటన్ అండి. ఓకేనా? ఇక్కత్ శారీస్ ఓన్లీ 420లో పెడుతున్నాను. ఇక్కత్ కాటన్ చాలా స్మూత్గా ఉంటుంది చూడండి. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఓన్లీ 420 రూపీస్ ఓన్లీ అండి.
Blouse is
420 rupees only. ప్రతిదానికి బ్లౌజు పళ్ళు రెండు ఉంటుందండి.
I think దీని బ్లౌజ్ ఉంది. బ్లౌజ్.
ఓకేనా? ఈ ఇక్కత్లో వచ్చేసి ఈ డిజైన్స్ అండి. ఓన్లీ 420లో పెట్టే క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ పీస్ కూడా ఉంటుంది. ఓన్లీ 420 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి డోలా అండి. మనకి బోర్డ్ ఇదిగోండి ఎలా ఉందో పిక్లో అదే విధంగా వస్తుంది. ఓకేనా? మంచి ఫ్యాన్సీ డోలా, పిక్లో ఎలా ఉందో సేమ్ శారీ అలానే వస్తుంది. ఇదిగోండి డిజైన్ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓన్లీ 399 అండి. 390 ఏనండి. ఓకేనా? 390. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ 390 రూపీస్ ఓన్లీ అండి. 390 రూపీస్ ఓన్లీ. ఓకేనా? 390 రూపీస్. క్లాత్ మాత్రం చాలా బాగుంది చూడండి. బోర్డర్ పార్ట్ కూడా ఓన్లీ 390 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మలా కాటన్ అండి. ఓకేనా? ఇవి కూడా నేను ఆఫర్లో అయితే పెట్టబోతున్నాను. ఓన్లీ 499లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 499 అండి మలా కాటన్.
బ్లాక్.
బ్లాక్ శారీ ఇది.
దీని బ్లౌజ్ ఇంకా శారీ.
ఓకేనా? ఇంతవరకు అండి శారీస్ వచ్చేసి. బ్లౌజ్ పీస్ అయితే ఉంటుంది. ఓన్లీ 490లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకుని. ఓన్లీ 490 అండి. మీరు పిక్స్ తీసేటప్పుడు దాని కింద కాస్ట్ కూడా మెన్షన్ చేసేసేయండి. ఓకేనా? ఇవి వచ్చేసి మైసూర్ సిల్క్ శారీస్ అండి. ఓకేనా? మైసూర్ సిల్క్ మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది. ఇది గ్లిట్టర్ పెయింట్ టైప్లో ఉంటుందండి. ఫాయిల్ ప్రింట్ అయినా కానీ పోదు, వాష్కుంటుంది. ఒక 10 వాషెస్ వరకు అయితే ఉంటుంది. అక్కడక్కడ వచ్చింది చూడండి. ఓకేనా? మైసూర్ సిల్క్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ అసలు ఇప్పుడే ఓపెన్ చేస్తున్న బాక్సెస్ అయితే. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. Dark colour border, dark colour blouse అయితే వచ్చిందండి. మంచి dark colour saris, Mysore silk saris అండి. అన్ని ఫ్లవర్ బర్డ్స్తో ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకొని చేసుకునేవాళ్ళు. ఓకేనా? బర్డ్స్ డిజైన్స్తో ఉన్నాయి.
బ్లౌజ్.
ఓకేనా? చాలా బాగున్నాయి చూడండి. ఇవి 399 అండి. ఓకేనా? 3 శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా బోర్డర్ పార్ట్ అండి. కింద బోర్డర్, బిగ్ బోర్డర్ అండి శారీస్. ఓకేనా? Big border. ఇది శారీ మొత్తం గ్రీన్ వస్తుంది, రెడ్ కలర్ వస్తుంది, రెడ్ మెరూన్ వస్తుంది. ఓకేనా? ఓన్లీ 399 రూపీస్ ఓన్లీ అండి మైసూర్ సిల్క్ శారీస్. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.